ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియ స్నేహితులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి కొద్ది మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మనం మీకు ముందుగా చెప్పినట్లు సామెతల గ్రంథాన్ని ధ్యానం చేయాలని ఒక తలంపు దేవుడు నాకు ఇచ్చారు. మరి కొన్ని రోజులు బట్టి ఈ గ్రంథాన్ని ధ్యానం చేయడానికి నాకు వీలు పడక చేయలేకపోయాను, లేదా ఈ వర్తమానం చెప్పలేకపోయాను. ప్రభు సహాయాన్ని బట్టి మరొకసారి నేను మీ ముందుకు రావడానికి కృప చూపించారు కనుక సామెతల గ్రంథ ధ్యానములను మనం ముందు కొనసాగించుకుందాం. మరి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ యొక్క వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని ఆసక్తితో మీరు ఆలకించి మీరు ఆత్మీయంగా బలపడాలని నేను ఆశిస్తున్నాను. మరి తప్పక ఈ వీడియో కడ వరకు చూడండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీతో ప్రభు మాట్లాడతారు. పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతల గ్రంథము, సామెతల గ్రంథ ధ్యానాలకి నేను మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తాను. రండి, మనం అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనం. మనం 7వ వచనాన్ని ప్రారంభించుకున్నాం. 7వ వచనం ధ్యానించడం జరిగింది. ఇప్పుడు 8వ వచనంలోకి వచ్చాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనం. నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము. దేవుని బిడ్డలారా, ఇక్కడ పరిశుద్ధ గ్రంథం నుంచి మనం 8వ వచనాన్ని ధ్యానిస్తే మరి ఈ గ్రంథకర్త మరి సొలొమోను గారు రాసిన గ్రంథం ఇది. అయితే ఆయన ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అని ఆలోచన చేస్తే, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకింపుము, నీ తల్లి బోధను త్రోసివేయకుము అని ప్రభు చెప్తున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మనము ఆలోచించవలసిన అంశం ఏంటంటే, మనము మరి ఒక తండ్రికి కుమారులము, ఒక తల్లికి కుమారులము.
అయితే దేవుడు చెప్తున్నాడు నా కుమారుడా అనే పదంలో నేనేమనుకుంటానంటే నా కుమారుడు అని ప్రభు నన్ను పిలుస్తున్నాడు అని నేను భావిస్తున్నాను. అలాగే ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు కూడా ఏమని భావించాలి? నా కుమారుడా అని ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నారనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. కారణం ఏంటంటే దేవుడు ఏ మాట మాట్లాడినా ఖచ్చితంగా అది నిరర్ధకం కాదు. ఆయన మాట ఖచ్చితంగా విలువైంది. ఆ మాట మనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన మనతోనే మాట్లాడతారు. చాలా మంది ఏమనుకుంటారంటే దేవుని వాక్యం వింటున్నప్పుడు, ఏదైనా గద్దింపు వాక్యం వచ్చినప్పుడు కానీ, ఏదైనా సరిచేసే వాక్యం వచ్చినప్పుడు కానీ, బుద్ధి చెప్పే వాక్యం వచ్చినప్పుడు కానీ చాలా మంది ఇలా అనుకుంటారు, ఈ వాక్యము ఇలాంటి వాక్యము ఫలానా వ్యక్తికి అయితే చాలా బాగుంటుంది, ఆ వ్యక్తి ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఆ వ్యక్తి ఉంటే బాగుండు, అసలు ఆ వ్యక్తి కోసమే వచ్చింది వాక్యం అని చాలా మంది అనుకుంటారు. అలాగే ఒకవేళ ఆ వాక్యం వింటున్నప్పుడు అనుకుంటారు, ఓ పలానా వ్యక్తి నా పక్కనే ఉన్నాడు, నా పక్కనే ఉంది, ఆ వ్యక్తితోని దేవుడు మాట్లాడుతున్నాడు అనుకుంటారు. కానీ చాలా మంది, బహు తక్కువ మంది అనుకునే ఆ వ్యక్తులు అంటే బహు తక్కువగా ఇలా అనుకుంటారు. ఎలా అనుకుంటారంటే దేవుడు నాతో మాట్లాడుతున్నాడని బహు తక్కువ మంది అనుకుంటారు. కానీ ఎక్కువ మంది ఏమనుకుంటారంటే దేవుడు ఆశీర్వాదం కొరకు చెప్పినప్పుడు, దీవించబడడం కొరకు చెప్పినప్పుడు దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు అనుకుంటారు. కానీ గద్దింపు వాక్యం వచ్చేసరికి ఇది నాతో కాదు అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమనుంది? ఇది సరిచేసే వాక్యము. గమనించండి, దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు, నా కుమారుడా, నీ తండ్రి ఉపదేశము ఆలకించు, నీ తల్లి బోధను త్రోసివేయొద్దని. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, దేవుడు ఈ మాటలు వింటున్న మీతోను, ఈ వీడియో చూస్తున్న మీతో ప్రభు మాట్లాడుతున్నాడు. అవును, మీరు ఖచ్చితంగా మీ యొక్క తండ్రి యొక్క ఉపదేశాన్ని మీరు ఖచ్చితంగా ఆలకించాలని ప్రభు ఆశపడుతున్నాడు. మీ తల్లి చెప్పే బోధను మీరు త్రోసివేయకూడదని ఆశపడతాడు దేవుడు ఆశపడుతున్నాడు. గమనించిన బైబిల్లో ఆ తల్లి తండ్రి చెప్పిన మాటలను త్రోసివేసిన ఒక వ్యక్తి గురించి మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్లో తల్లి తండ్రి చెప్పిన మాటను త్రోసివేసిన ఒక వ్యక్తి గురించి, వారి మాటను లక్ష్య పెట్టని ఒక వ్యక్తి గురించి ఈ రోజు మనం ధ్యానం చేసుకుందాము. గమనించండి, పరిశుద్ధ గ్రంథము నుంచి న్యాయాధిపతుల గ్రంథము, మనందరికీ తెలిసిన వ్యక్తే. న్యాయాధిపతుల గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనం.
14 అధ్యాయం మొదటి వచనం. సంసోను తిమ్నాతునకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతిని చూచెను. అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతిని చూచితిని, మీరు ఆమెను నాకిచ్చి పెండ్లి చేయవలనని తన తల్లిదండ్రులతో అనగా, వారు నీ స్వజనుల కుమార్తెలలోనే గాని నా జనులలోనే గాని స్త్రీ లేదనుకొని సున్నతి పొందని ఫిలిష్తీయులలో నుండి కన్యను తెచ్చుకున్నటకు వెళ్ళుచున్నావా అని అతనిని అడిగిరి. అందుకు సంసోను, ఆమె నాకు ఇష్టమైనది గనుక ఆమెను నా కొరకు తెప్పించమని తన తండ్రితో చెప్పెను. వినండి దేవుని బిడ్డలారా, ఆ సంసోను ఆ ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒక వ్యక్తిని చూసి తన తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి అంటాడు, నేను ఫిలిష్తీయుల కుమార్తెలో ఒక వ్యక్తిని చూశాను, ఆ వ్యక్తిని పెళ్లి చేసుకుంటాను, ఆమెను నా కొరకు పెళ్లి చేయండి, నా కొరకు తెప్పించండి అని తన తల్లిదండ్రులతో చెప్పాడట. గమనించిన వాస్తవానికి ఆ సంసోను ఎందుకొరకు ఏర్పాటు చేయబడ్డాడు? సంసోన్ని ఈ లోకంలోకి పంపడానికి దేవుని ఉద్దేశం ఏంటి అని ఆలోచన చేస్తే అది 13 అధ్యాయంలో మనకు కనపడుతుంది. గమనించిన ఇక్కడ 13 అధ్యాయము 4వ వచనం లేదా 2వ వచనం, యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలువు, నీకు కానుపు లేకపోయిను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండి ద్రాక్షరసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళకత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమును పుట్టినది మొదలుకొని నా దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షింప మొదలు పెట్టునని ఆమెతో అనగా, గమనించండి ఇక్కడ ఆ సంసోను తల్లి తండ్రులు, ఆ తండ్రి పేరు మానోహ, తల్లి పేరు రాయబడలేదు. సంసోను తల్లితో దేవుని చేత పంపబడ్డ దూత మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నువ్వు గొడ్రాలువు, నీకు కానుపు లేకపోయినా అయితే నువ్వు కుమారుని కంటావు, అందుకని నువ్వేం చేస్తావంటే నువ్వు మద్యాన్నే కానీ ద్రాక్షారసాన్నే కానీ అపవిత్రమైన దేన్ని కూడా నువ్వు ముట్టవద్దు. ఆ వ్యక్తి పుట్టినది మొదలుకొని ఆ దేవునికి నాజీరు చేయబడ్డవాడే ఉంటాడు. ఆ వ్యక్తి ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఇశ్రాయేలీలను రక్షింప మొదలు పెడతాడు అని ఆ దూత మానోహ భార్యతో అనగా సంసోను తల్లితో చెప్తున్నాడు. అంటే సంసోను ఈ లోకానికి రావడానికి ప్రత్యేకమైన ఒక కారణం ఏంటంటే, అప్పటికే ఇశ్రాయేలీలు ఆ ఫిలిష్తీయుల చేతిలో బానిసలుగా ఉన్నారు.
అయితే బానిసలుగా ఉన్న ఆ వ్యక్తులను వారి యొక్క చేతుల నుంచి విడిపించడానికి దేవుడు సంసోనుని ఒక రక్షకునిగా ఏర్పాటు చేశాడు. అయితే దేవుని బిడ్డలారా వినండి, అందుకే అంటాడు, ఈ వ్యక్తి ఎందుకు నీ గర్భమును పుడుతున్నాడో తెలుసా? ఇశ్రాయేలీలైన మీ అందరినీ కూడా ఫిలిష్తీయుల చేతిలో నుంచి రక్షించడానికే ఈ వ్యక్తి ఈ నీ గర్భమును పుడుతున్నాడని దేవుని బిడ్డలారా సంసోను తల్లితో చెప్తున్నాడు. అంటే వాస్తవానికి సంసోనుకి దేవుడిచ్చిన పని ఏంటి అంటే, ఫిలిష్తీయుల చేతిలో బానిసలుగా ఉన్న ఇశ్రాయేలీల్ని విడిపించే గొప్ప బాధ్యత సంసోనుకి దేవుడిచ్చాడు. అంతేగాని వాళ్ళు కలిసిపోమని కాదు, వారిలో కలిసిపోమని కాదు. వారిలో బానిసలుగా ఉన్న వారిలో ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులకి బానిసలుగా బ్రతుకుతున్నారు కనుక వారి కబంధ హస్తాల నుంచి విడిపించడానికి సంసోను దేవుని చేత ప్రత్యేకింపబడ్డాడు, ఈ లోకానికి వచ్చాడు. ఒక ప్రత్యేకమైన ప్రణాళిక సంసోను పట్ల దేవునికి ఉంది. కానీ సంసోను ఏం చేస్తున్నాడు? ఎవరి చేతుల్లో నుంచి అయితే ఇశ్రాయేలును విడిపించాలో గమనించండి, ఆ వారితో పోరాడి మరి వారి చేతుల్లో నుంచి ఇశ్రాయేలును విడిపించడం మానేసి వారిలో ఒక కుమార్తెని, ఫిలిష్తీయుల కుమార్తెలు ఒక కుమార్తెని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాడు. అతనిలో వాళ్ళు కలిసిపోతున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, అది ఎంతవరకు న్యాయం అంటారు? ఈరోజు ఈ మాటలు వింటున్న మీలో కూడా మరి దేవుడు ప్రణాళిక ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఎందుకంటే సంసోనుని ఈ లోకానికి ఏ ప్రణాళిక లేకుండా దేవుడు పంపలేదండి. సంసోనే కాదు, నా అభిప్రాయం ఏంటంటే ఈ లోకంలో ఎంతమంది అయితే ఉన్నారో వారందరి పట్ల దేవునికి ఏదో ఒక ప్రణాళిక ఉంటుంది. అలాగే ఈ మాటలు చూస్తున్న ఓ సహోదరుడా, నీ పట్ల కూడా దేవుడు ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడనే విషయాన్ని మర్చిపోకూడదు. ఓ సహోదరి, నీ పట్ల కూడా దేవుడు ఒక ఉన్నతమైన ప్రణాళికను కలిగి ఉన్నాడనే విషయాన్ని నీవు గ్రహించాలి, గుర్తించాలి. ఎందుకంటే నీవు దేవునికి ప్రత్యేకమైన వ్యక్తివే. నీవు దేవునికి ఒక ఉన్నతమైన వ్యక్తివి. దేవుడు నీ కొరకు ఒక ప్రత్యేకమైన ప్రణాళికని దేవుడు సిద్ధపరచడనే విషయాన్ని సహోదరి నువ్వు మర్చిపోకూడదు, నువ్వు గుర్తించాలి. అలాగే సహోదరుడా, నిన్ను దేవుడు పలకరిస్తున్నాడు. నీవు దేవుని దృష్టిలో ప్రత్యేకమైన వాడు. నీవు దేవుని కొరకు ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఆ నిమిత్తమే దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు, ఎంచుకున్న విషయాన్ని మర్చిపోవద్దు. కానీ సంసోన్ అయితే అసలు దేవుని ప్రణాళిక తన పట్ల ఏముందో అనే అవగాహన కూడా లేకుండానే ఫిలిస్తీన్లతో యుద్ధం చేసి, ఫిలిస్తీన్లకి వేరుగా ఉండి, ఫిలిస్తీన్ల చేతిలో బానిసలైన ఆ ఇశ్రాయేలీని విడిపించాలి, అందుకే ఆయన పని చేయాలి. కానీ ఎంత పొరపాటు చేస్తున్నాడు, ఫిలిస్తీన్లతో కలిసిపోతున్నాడు. ఈరోజు ఈ మాట వింటున్న స్నేహితులారా, మీరు కూడా లోకస్తులలో ఉన్న నీ తండ్రినో, నీ తల్లినో, నీ సహోదరినో, నీ సహోదరునో, లేకపోతే నీ కుమారునో, నీ కుమార్తెనో విడిపించడానికే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. లేకపోతే నీ యొక్క స్నేహితులను, లోకములో ఉంటున్న నీ స్నేహితులను, నీ బంధువులను, నీ అక్క చెల్లెలను, నీ ఇరుగు పొరుగు వారిని విడిపించి తప్పించి యేసు ప్రభువుకి కుమారులు గాని కుమార్తెలు గాని సిద్ధపరచడానికి దేవుడు నిన్ను ఎంచుకున్నాడనే విషయాన్ని నీవు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే నీ పట్ల ఉన్న ప్రణాళిక అదే. అలాంటి నీవే అనేకులను ఆ లోకంలో కలిసి లోకంతో లోకస్తులతో జీవిస్తున్న అనేకులను ప్రభువు తట్టు తిప్పడానికి దేవుని చేత ఏర్పాటు చేయబడ్డ నీవు ఎలా ఉండాలంటే ఖచ్చితంగా ప్రత్యేకమైన జీవితం జీవించాలి. అందుకే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. కానీ నీవే లోకస్తులతో కలిసిపోతే, నీవే లోకస్తులతో కలిసి వారు చేస్తున్న పనులు నువ్వు చేస్తుంటే, వారు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుతుంటే, వారు చూసినవి నువ్వు చూస్తుంటే, నిజంగా నిన్ను చూసి దేవుడు ఎంత బాధపడతాడు. సహోదరి, నిన్ను చూసి దేవుడు ఎంత దుఃఖపడతాడు. నా కుమార్తెని నేను లోకములో ఉన్న వారిని ప్రత్యేకించడానికి నేను ఏర్పాటు చేసుకున్నాను, అలాంటి నా కుమార్తె ఇలా దూరం అయిపోతే ఎలాగని దేవుడు ఎంత దుఃఖపడిపోతాడు. అందుకనే స్నేహితుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నీ పట్ల దేవునికున్న ప్రణాళికను ఈరోజు నువ్వు గుర్తించాలని ప్రభు ఆశిస్తున్నాడు. అందుకనే నా ద్వారా దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నాడు సహోదరుడా, ఓ సహోదరి. అందుకనే దేవుడు నా ద్వారా నిన్ను ప్రేరేపిస్తున్నాడు. ఈ రోజైనా నీవు బయటకు వస్తావని ప్రభు ఆశిస్తున్నాడు. ఈ రోజైనా నీవు దేవునికి దగ్గరగా ఉంటూ దేవుని కొరకు జీవిస్తూ ప్రత్యేకంగా జీవిస్తూ కొంతమందిని ప్రభు దగ్గర నడిపిస్తావని ప్రభు ఆశిస్తున్నాడు. అందుకనే ప్రభు ఈ రోజు నిన్ను పిలుస్తున్నాడు ప్రత్యేకించి. మీకు తెలుసా, ఇశ్రాయేలీల్ని ఫిలిష్తీయుల చేతుల నుంచి తప్పించాలని, రక్షించాలని ఏర్పాటు చేసుకుంటే ఆ పిలుపునే మర్చిపోయి వారిలో కలిసిపోతే దేవుడు, గమనించండి, తల్లితోనూ తండ్రి ద్వారా, తల్లిదండ్రుల ద్వారా సంసోనుతో మాట్లాడుతున్నాడు.
ఆ సంసోన్ని వారు గద్దిస్తున్నప్పుడు, లేకపోతే ఏంటి ఎలా ఎందుకు చేసావు, ఎలా ఎందుకు చేసావు అని ఆ కొడుకుతో మాట్లాడుతున్నప్పుడు అవి వారు మాట్లాడే మాటలు కాదు. దేవుని బిడ్డలారా వినండి. వారిని ప్రేరేపిస్తూ దేవుడే వారి అంతరంగం నుంచి మాట్లాడుతున్నాడు. సంసోను, నువ్వు ఇందుకొరకు పిలువబడలేదు, వారిలో కలిసిపోతావని పిలువబడలేదు, కానీ నేను నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాను తెలుసా? వారిలో నుంచి నువ్వు ప్రత్యేకమయ్యి నీ ప్రజలను, వారికి బానిసలుగా ఉన్న నీ ప్రజలను విడిపించాలని, వారి చేతుల నుంచి విడిపించాలని నేను నిన్ను ఈ లోకానికి పంపానని తల్లి ద్వారా తండ్రి ద్వారా సంసోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. మరి నీవు కూడా ఎందుకు ఈ లోకానికి వచ్చావంటే, నీవు లోకంలో కలిసిపోయి లోకస్తుతో కలిసి జీవించి వారితో పాటే మరి పాపంలోకి జారిపోతావని కాదు. నువ్వు ప్రత్యేకింపబడి ఎంతో మంది పాపంలో కొట్టుకుపోతున్న వారిని, నరకానికి వెళ్ళిపోతున్న వారిని నీవే వారితో ప్రభువు గురించి మాట్లాడి సువార్త చెప్పి యేసు ప్రభు దగ్గరికి కొంతమంది నడిపిస్తావని ప్రభు నిన్ను పిలిచాడు, నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, ఈ రోజు నిన్ను పలకరిస్తున్నాడు. కనుక అందుకనే దేవుడు నిన్ను తన కొరకు ప్రత్యేకమైన వ్యక్తిగా ఎంచుకున్నాడు. ఆ రోజు సంసోనుతో మరి తల్లిదండ్రుల ద్వారా దేవుడు మాట్లాడినట్లు ఈ రోజు నా ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. స్నేహితుడా, ఒకసారి మోకరించి ప్రార్థన చేయి. స్నేహితురాలు, ఒకసారి మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా నిజంగానే నన్ను నువ్వు ఎంచుకున్నావని అడుగు. మీకు తెలుసా, ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతాడు. మీకు తెలుసా, తల్లి తండ్రి మాట వినకపోవడం వల్ల వచ్చే నష్టం ఏంటో అనేది మనం రానున్న వీడియోలో తెలుసుకుందాం. కనుక ఈ మాటలు మీ మనసులో పెట్టుకోండి. దేవుడు మీతో మాట్లాడాడు. మోకరించండి, ప్రార్థన చేయండి, ప్రభువు కొరకు లోకం నుంచి ప్రత్యేకంగా ఉండండి. దేవుని ప్రణాళిక మీ జీవితంలో మీరు నెరవేర్చండి. మీకు తెలిసిన ఉన్నతమైన బహుమానం ప్రభు మీకు ఇస్తాడు. మిమ్మల్ని ఉన్నతమైన స్థాయికి దేవుడు నడిపిస్తాడు. నేను నమ్ముతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఒకవేళ అవకాశం ఉంటే ఇప్పుడే మోకరించండి, మీకోసం ప్రార్థన చేస్తాను. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడా, ఎంతమంది అయితే మాటలు విన్నారో ఆయన వారందరినీ మీరు దీవించండి. ఈ రోజు నుంచి వారు మీ కొరకు ప్రత్యేకింపబడిన ఆయన అనేకులను, లోకంలో కలిసిపోతున్న అనేకులను మీ చెంతకు చేర్చడానికి నాయనా, ఇదిగో తండ్రి నాయన, ఒక పౌలు వలె వాడుకోండి.
అలాగే ప్రభువా, మీ నామాన్ని బట్టి ఒక దెబోరా వలె మరి వాడుకోండి ప్రభువా. నాయన, మీ నామాన్ని బట్టి ఒక పేతురు వలె వాడుకోండి నాయన. వాడుకొని అనేకులను మీ దగ్గర నడిపించడానికి ఇదిగో ఈ బిడ్డల్ని మీ సాక్షులుగా నిలబెట్టుకోమని, సదాకాలం వారితో ఉంటూ దీవించమని, ఎంతమంది అయితే మోకరించి ప్రార్థనలు ఏకీభవించారో వారందరినీ బలపరచమని, విత్తబడిన వాక్యాన్ని నీరుపెట్టి ఫలింప చేయమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ ప్రార్థనలు ఏకీభవించి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి సదాకాలము తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. మరి నిజంగా మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. ఒకవేళ ప్రార్థన అవసరం ఉంటే కామెంట్ పెట్టండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.